మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి త్రిత్వం తర్వాత 20 ఆదివారము మనమందరం ప్రభువుని స్తుతించటానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15 నుండి 21 వరకు, మత్తయి సువార్త 22వ అధ్యాయం 1 నుండి 14. ఈ రెండు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశము సమయము పోనీయక. సమయము పోనీయక. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ మరొక పర్యాయము శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ లోకంలో అన్నిటికంటే ప్రశస్తమైనవి కొన్ని మనకు కనబడుతుంటాయి. దానిలో ప్రాముఖ్యమైన వరుసలో సమయం ఒకటి ఉంటుంది. టైం అనేది ఎప్పటికీ కూడా వెనక్కి తీసుకురాలేనటువంటి చాలా అమూల్యమైనటువంటిది. ఈ సమయాన్ని మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నామో అనేది చాలా చాలా అవసరం. ఎందుకనంటే ప్రస్తుత దినములు చాలా సమయాన్ని వృధా చేయటానికి అనుకూలంగా ఉన్నటువంటి దినాలుగా కనబడుతున్నాయి. టైం వేస్ట్ అనేవి ఎన్నో రకాలుగా మనం చూస్తుంది. ఇంటర్నెట్ ద్వారా, మొబైల్ ద్వారా, ఇంకా ఇతరితర పనుల ద్వారా సమయాన్ని వృధా చేసుకున్న యవనస్తులను మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. వారు చేయవలసిన సమయంలో చేయవలసిన పనులను చేయక వారి సమయాన్ని అంతా వృధా చేసుకుని తర్వాత ఎంతగానో బాధపడేటువంటి పరిస్థితులు మన చుట్టూ ఉన్న యువతలో మనం కనబడుతూ ఉంటాయి. ప్రియులారా, ఈరోజు పౌలు ఆనాడు చెప్పినటువంటి మాటలను మరొకసారి మనము పునరాలోచన చేసుకుంటూ ప్రస్తుత సినారియోకి, పరిస్థితులకు మనం అన్వయించుకుని మన జీవితాలు దిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సమయాన్ని సద్వినియోగం చేసుకున్న వారు జీవితాలు ఎప్పుడు కూడా సక్సెస్ అవుతాయి. వారి ఆధ్యాత్మిక జీవితం కానీ, భౌతికపరమైన జీవితం కానీ, ఏదైనా కానీ వారు సక్సెస్ అవ్వాలి అని అంటే don't waste your time. నీ యొక్క సమయాన్ని నువ్వు వృధా చేసుకోకుండా ఉంటే నీవు సక్సెస్ అవుతావు, విజయాన్ని సాధిస్తావు. అదే విషయాన్ని పౌలు ఎఫెసీ పత్రికలో చెప్తా ఉన్నాడు. దినములు చెడ్డవి, దినములు చెడ్డవి గనక సమయాన్ని పోనీయద్దు, పోనీయక సద్వినియోగం చేసుకో. సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకో. వేటిల్లో మనము సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలో మూడు విషయాలు పాఠ్యభాగాల ఆధారంగా నేను చెప్తాను. మొదటిగా సద్వినియోగం చేసుకోవడానికి సమయం పోనీయక సద్వినియోగం చేసుకోవడం, వేటిల్లో మనం సద్వినియోగం చేసుకోవాలి అని అంటే చూడండి, సమయాన్ని పోనీయక నీవు సత్ప్రవర్తన విషయంలో సద్వినియోగం చేసుకోవాలి. సత్ప్రవర్తన విషయంలో సమయాన్ని పోనీయకూడదు, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అని అంటే ఇక్కడ కొద్దిగా లోతుగా మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. ఎఫెసీ పత్రిక 5:15 అంటున్నాడు, దినములు చెడ్డవి కనుక మీరు సమయం పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకునవలనట్లు జాగ్రత్తగా చూచుకొని. నడుచుకునుట గురించి మాట్లాడుతూ క్రింద అంటున్నాడు, ప్రభు చిత్తాన్ని గ్రహించండి, మద్యాన్ని మీరు మత్తులై ఉండకండి, మద్యానికి మత్తులై ఉండకండి, ఆత్మపూర్ణులుగా ఉండండి. ఒకరినొకరు పాటలతోనూ ఇంకా అనేక రకాలుగా ఆత్మ సంబంధమైన పాటలతో సంగీతంతో హెచ్చరించుకోండి, ప్రభుని గురించి కీర్తించండి. ప్రభువు పేరట దేవునికి ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ క్రీస్తు నందలి భయం కలిగి ఒకరినొకరు లోబడి ఉండండి. ఈ విషయాలన్నీ చెప్తున్నాడు. ఈ చేసే పనులు ఏవైతే ఉన్నాయో మన ప్రవర్తనను ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. మనం ఎలా ప్రవర్తించాలి, మన సత్ప్రవర్తన ఎలా ఉండాలో ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. ఏది మన ప్రవర్తనలో ఇక్కడ చేయాల్సింది ఏంటంటే సత్ప్రవర్తన కలిగి మనం ఉండాలి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం దేవునికి వ్యతిరేకమైన దుష్ట ప్రవర్తనను, దుష్ట సాంగత్యాన్ని మనం వదిలిపెట్టి సత్ప్రవర్తనతో మనం జీవించాలి. సత్ప్రవర్తన విషయంలో నువ్వు జ్ఞానం కలిగి ఉండాలి, అజ్ఞానులుగా ఉండకూడదు. దీనికి సమయాన్ని ఉపయోగించాలి, సమయాన్ని పోనీయకూడదు, సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే నిన్ను నీవు సత్పురుషునిగా, మంచి బిడగా, మంచి వ్యక్తిత్వం కలిగిన వానిగా నిన్ను నీవు రూపొందించుకునే క్రమంలో సమయాన్ని వృధా చేయొద్దు. అందుకు ఇక్కడ చెప్తా ఉన్నాడు, మద్యపానం వలన వారు దేహాలను వారు పాడు చేసుకుంటున్నారు. ప్రతిగా చెప్తా ఉన్నాడు, మద్యపానము యందు అందులో మీరు మద్యములో మత్తులై ఉండకండి అంటున్నాడు. ఒకవేళ నీకు మద్యపానము అనే అలవాటు లేకపోవచ్చు, వేరే ఒక విషయంలో నువ్వు మత్తులై ఉంటున్నావేమో, ఇంటర్నెట్లో మత్తులై ఉంటున్నావేమో, లేదా ఇంకా ఇతరితర కార్యకలాపాలలో మత్తులై ఉంటున్నావేమో, ధనాపేక్ష అనే మత్తు ఉంటుందేమో, దేనిలో నువ్వు మత్తులై ఉంటున్నావో వీటి వలన నీ యొక్క ప్రవర్తన, సత్ప్రవర్తన కోల్పోతున్నావు నువ్వు. దేవుడు నిన్ను మంచిగా ఉండమని, నిన్ను నీవు కట్టుకోమని నీకు 24 గంటల సమయం ఇస్తుంటే ఈ సమయాన్ని వృధా చేస్తూ నీ దేహాన్ని పాడు చేసుకునే రీతిగా, నిన్ను నీవు మత్తుపరుచుకునే రీతిలో జీవిస్తున్నావా? ఒకసారి ఆలోచన చేయాలి. మనము ఆత్మపూర్ణులుగా ఉండాలి, ఆత్మను కలిగిన వారంగా ఉండాలి. వాక్యం అదే చెప్తుంది, దేవుని చిత్తాన్ని గ్రహించే వారంగా ఉండాలి. ఒకరినొకరము గద్దించుకునే వారం. దేవునికి వ్యతిరేకంగా మన ప్రవర్తన, మనం సత్ప్రవర్తన లేకుండా జీవించినప్పుడు మన సరైన ప్రవర్తనలోకి రావడానికి గద్దింపు అనే దాన్ని నీ సహోదరునికి, నీ తోటివానికి నువ్వు ఇవ్వాలి.
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. క్రీస్తునందలి భయం కలిగి ఒకరికొకరు లోబడి ఉండాలి. ఇవన్నీ కూడా మనల్ని సత్ప్రవర్తనలో నడిపిస్తాయి. సత్ప్రవర్తన విషయంలో సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవడానికి ఈ క్రియలను లేదా ఈ పనులను నువ్వు చేయాలి, నడుచుకోవాలి. సత్ప్రవర్తన విషయంలో సమయాన్ని వాడుకో, నిన్ను నీవు రూపొందించుకో. చూడండి, చాలా మంది జీవితాల్లో మనం చూస్తున్నాం, భక్తుల జీవితంలో వారు దేవునిలోనికి వచ్చిన తర్వాత మొదట కొన్ని దినాలు వారిని వారు మలుచుకోవడానికి ఏకాంతంగా సమయం గడుపుతారు. ఏకాంతంగా సమయం. పౌలు మారు మనసు పొందిన తర్వాత అతడు ప్రార్థన చేయడం మొదలెట్టాడు. కొంతసేపు ప్రార్థనలో సమయం గడిపాడు. యేసుప్రభువు వారు సువార్త ప్రకటనకు ముందు 40 దినాలు ఆయన ఒక చోట ప్రార్థనలో సమయం గడిపారు. మనల్ని మనము కట్టుకోవడంలో కొంత సమయము మనల్ని మనం ఒక మంచి వ్యక్తిత్వంలోకి మార్చుకోవడానికి సత్ప్రవర్తన విషయంలో దేవుడిచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అయితే ప్రభు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోక దుర్వినియోగం చేసుకుంటున్నామేమో ఒకసారి ఆలోచించాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి సత్ప్రవర్తన విషయంలో. రెండవది మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, సమయమును పోనీయక. నీవు సమయం విషయంలో నిన్ను నీవు సత్ప్రవర్తన కలిగి జీవించిన జీవితంతో పాటుగా సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకో. సదా అవకాశము కొరకు నీ సమయాన్ని సద్వినియోగం చేసుకో. సత్ప్రవర్తన విషయంలో రెండోది సదా అవకాశము. ఎప్పుడైతే మంచి అవకాశాలు నీకు వస్తాయో వాటి కొరకు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనే వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, మన జీవితంలో సదావకాశము, మంచి అవకాశాల కొరకు అవి వచ్చినప్పుడు వాటిని అందిపుచ్చుకోవడానికి, లేకపోతే వాటి కొరకు మనకున్న సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. మరి ఇక్కడ యేసుప్రభు వారు చెప్పిన ఉపమానాన్ని మనం చూస్తే చాలా స్పష్టంగా మనకు కనబడుతుంది. దేవుడిచ్చిన అవకాశాన్ని వారు వదిలేసుకున్నారు. పెండ్లి విందుకు రమ్మని ఒక మంచి అవకాశం, సదావకాశం అది. అలాంటి అవకాశాన్ని వదిలేసుకున్నారు వారు. చూస్తున్నాము మత్తయి సువార్త 22వ అధ్యాయము 5వ వచనములో, వారు లక్ష్యము చేయక, పిలిచారు కానీ వారు లక్ష్యం చేయక ఒకడు పొలమునకు, మరొకడు వర్తకమునకును, మరొకడు ఏం చేశాడంటే పట్టుకుని అవమానపరిచి చంపేసిన పరిస్థితి. ప్రియులారా, దేవుడు మనకిచ్చిన అవకాశాలను, సదావకాశాలను మనం సద్వినియోగం చేసుకోవాలి. లేదా సదావకాశం కొరకు మన సమయాన్ని మనము వినియోగించాలి. ఈ రెండు చేయకుండా వచ్చిన వాటిని, అవకాశాలన్నిటినీ కూడా చేతులారా పాడు చేసుకుని వారు బయటికి నెట్టివేయబడ్డారు. చాలా మందిని మనం చూస్తాం, వారు అవకాశం కోల్పోయారు. తర్వాత మన జీవితంలో మనం ఆలోచన చేస్తే ఎప్పుడైతే అవకాశము కోల్పోతామో తర్వాత మనకు అవకాశం కావాలన్నప్పుడు అది మనకి దొరకకపోవచ్చు, అది మనకి దొరికే అవకాశం కూడా ఉండదు. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, మనము ఉదాహరణగా హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 16-17 వచనాలు చూస్తే, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి ఆ తర్వాత ఆశీర్వాదం కన్నీళ్లు విడుచుచు దానికోసం శ్రద్ధతో వెదికినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడినని మీరెరుగుదురు. చూసారా, ఒకసారి పోయిన అవకాశము సదావకాశం మరలా తిరిగి పొందుకోవడం అనేది చాలా కష్టం, అది దొరకదు. అందుకే సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకో సదా అవకాశము నీకు వచ్చినప్పుడు, లేకపోతే సదా అవకాశం కొరకు సమయాన్ని సద్వినియోగం చేసుకో. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం అండి ప్రియులరా. ప్రస్తుత తరం, ప్రస్తుతమైన అనేక మంది సమయాన్ని వేస్ట్ చేస్తున్నారు. అందుకే సైకాలజీలో ఒక స్టేట్మెంట్ ఏముంటుందంటే, don't waste your time but just invest your time for your future. నీ సమయాన్ని నీ భవిష్యత్తు కొరకు ఇన్వెస్ట్ చేయి, కానీ దాన్ని వృధా చేయకు అనే మాటలను మనం చూస్తాం. నువ్వు ఏదైతే భవిష్యత్తులో అవ్వాలనుకున్నావో దాని కొరకు ప్రతి దినము ఒక 30 నిమిషాలు నువ్వు కేటాయించి దాని గురించిన ఆలోచన నువ్వు చేయగలిగితే రాను రాను అందులో నువ్వు నైపుణ్యతను సంపాదించుకుంటావు. ఖచ్చితంగా ఒక రోజున నీవు గొప్పవానిగా ఎంచబడతావు. అయితే నేటి తరం ఇలా చేయట్లేదు. పౌలు తిమోతితో మాట్లాడుతున్న కల్పనా కథల వైపు తిరిగే మనుషులు వస్తారంట. అలాంటి కాలం వస్తుందంట. అంటే టైంని వేస్ట్ చేస్తారు ఈ కల్పనా కథలు, ఈ లేనిపోని ఊసులు మాట్లాడుకోవడం, అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడ మాట్లాడుకోవడం. అందుకే తిమోతి పత్రికలో తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మీరు చూస్తే 4వ అధ్యాయము 3వ వచనంలో, జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలకు తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపుకు తిరుగు కాలము వచ్చును. కల్పనా కథలు, వారు ఎంతసేపు ఈ కల్పనా కథలు వినటానికి ఆసక్తి చూపుతారు, వాక్యాన్ని సత్యమైన బోధను వినటానికి ఇష్టపడరు. అంతేకాదు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో ముసలమ్మ ముచ్చట్లను నువ్వు విసర్జించాలి అంటాడు. అని అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో. అంటే నీ సమయాన్ని అంతా కూడా దైవభక్తి విషయంలో సాధకం చేసుకోవడానికి, అవకాశముల కొరకు వినియోగించడానికి నువ్వు ఉండాలి. కానీ ఈ ముసలమ్మ ముచ్చట్ల వల్ల నీ సమయము వృధా అవుతుందని చాలా స్పష్టంగా వాక్యం చెప్తా ఉంది. అంతేకాదు చెప్పుడు మాటలు వినడంలో కూడా మన సమయాన్ని వృధా చేయకూడదు. ఎందుకంటే అలా చేయడం ద్వారా మనము చాలా నష్టపోతాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయంలో అక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు, చెప్పుడు మాటలు యందు 21వ వచనంలో, నీ పనివాడు నిన్ను శపించుట నీకు వినబడకుండునట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకము. దీనివల్ల కూడా సమయం వృధా అవుతుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ప్రార్థిస్తారో అన్నాడు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు కూడితే లోకానుసారమైన విషయాలు మాట్లాడుకోవడానికే కానీ దేవుని సంబంధమైన మాటలు మాట్లాడుకోవడానికి, ఈ లోక సంబంధమైనటువంటి ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఏ విధమైన అవకాశాన్ని నేను పొందుకోవాలి అని ఆలోచించడానికి సమయం లేదు. కానీ లోకానుసారంగా మాట్లాడుకోవడానికి రాత్రులు పగలు 24/7 వారు మాటలు మాట్లాడుతూనే ఉంటారు. కానీ దేవునితో మాట్లాడటానికి, దేవుడిచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవడానికి, ఆయన సన్నిధికి వెళ్ళటానికి, ఆయన సన్నిధిలో వాక్యం వినటానికి, ఆయన కొరకు పని చేయడానికి సమయం లేని వారు చాలామంది మనకు కనబడతారు. ఒకసారి సమయం పోతే మరలా సమయం నీకు ఇవ్వబడదు. పరలోక ఉపమానంలో మత్తయి సువార్త 22 అధ్యాయము 4-5 వచనాల్లో మనం నేర్చుకుంది, తెలుసుకుంది అదే. వారు లక్ష్యం చేయలేదు, వాళ్ళ దగ్గరికి అవకాశం వచ్చింది, పెండ్లి కుమారుడితో ఉండే అవకాశం వచ్చింది, విందులో పాల్గొనే అవకాశం ఉంది, వారు లక్ష్యం చేయలేదు. పైగా వ్యాపారం ఒకరు, బిజినెస్ ఒకరు, బిజినెస్తో పాటు మరొకరు అక్కడ ఉన్నటువంటి పొలాన్ని దున్నటానికి, పొలం పనులు చేసుకోవడానికి మరొకరైతే ఏకంగా చంపినటువంటి వైనమే మనం చూస్తూ ఉన్నాము. ప్రియులారా, ఈరోజు మనం ఏ విధంగా మన జీవితాన్ని, దేవుడిచ్చిన సమయాన్ని వినియోగించుకుంటున్నాం? మొదటిగా సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకో సత్ప్రవర్తన విషయంలో. సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకో సదా అవకాశము కొరకు, సదా అవకాశములు వచ్చినప్పుడు. మూడవది, సమయం పోనీయక సద్వినియోగం చేసుకో సిద్ధపడి ఉండటానికి, నిన్ను నీవు సిద్ధపరచుకోవడానికి. యేసుప్రభు వారు చెప్పిన ఉపమానము మత్తయి సువార్త 22 అధ్యాయం మొదటి 14 వచ్చిన భాగంలో మీరు చూస్తే, ఎప్పుడైతే సదావకాశం వచ్చింది వారు దాన్ని సద్వినియోగం చేసుకోకుండా వదిలిపెట్టుకున్నారో, తర్వాత వీధుల్లోకి వెళ్ళి అందరినీ తీసుకురమ్మని ఆ పెండ్లి యజమాని చెప్తాడు. ఆ దాసులు రాజమార్గంలో పోయి అందరినీ తీసుకొస్తారు. అయితే 11వ వచనం మీరు చూస్తే, రాజు కూర్చున్న వారిని లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రం ధరించుకొనని ఒకరిని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రం లేక ఇక్కడ ఎలాగో వచ్చితివి అని అడగగా వాడు మౌని అయి ఉండెను. అప్పుడు వాడిని త్రోసి వేశాను అని చెప్తాడు. చూసారా, అవకాశం వచ్చినా దాన్ని అందిపుచ్చుకోవడానికి దానికి తగిన అర్హత ఉండాలి, అర్హత ఉండాలి. అందుకే లోకంలో సామెత ఉంది, అడిగినటువంటి మనము కడిగిన నోరు ఉంటేనంట ఏదంటే అది ఎప్పుడు పడితే అప్పుడు తినొచ్చంట. చాలాసార్లు మనకు ఆఫర్ చేస్తూ ఉంటారు ఉదయాన్నే ఉదయాన్నే ఏమైనా తినమని, ఇంకా మొహం కడగలేదంటారు. అంటే వారికి మంచి అవకాశం పోయింది, కోల్పోయారు. అందుకే పెద్దలు అంటారు, కడిగిన నోరు ఉంటే, కడిగిన నోరు అడిగిన అమ్మాయి ఉంటే ఎప్పుడు బాగుంటుందని. ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, మనకు అవకాశాలు వచ్చినా ఉన్న అవకాశాలకి నువ్వు సమయాన్ని హెచ్చించి క్రియేట్ చేసుకున్న దానికి తగిన అర్హతను కూడా నువ్వు సంపాదించుకోవాలి. అంటే సిద్ధపడి ఉండాలి, సిద్ధపడి ఉండాలి. ఇక్కడ అదే చూస్తున్నాం, మన సత్ప్రవర్తన విషయంలో, సదావకాశం విషయంలో, మనము సిద్ధపాటు విషయంలో, ఈ మూడిటికి సమయాన్ని మనము పోనీక సద్వినియోగం చేసుకోవాలి. సమయాన్ని పోనీక సద్వినియోగం, సిద్ధపాటుగా నీకు సమయం ఉండగానే సిద్ధపడు. చాలామంది ఎగ్జామ్స్కి ఈ 365 రోజులు మానేసి చివరి 65 రోజులు ప్రిపేర్ అవుతూ ఉంటారు, లేదా చివరి రోజుల్లో ప్రిపేర్ అవుతుంటారు. సిద్ధపడాలి, సిద్ధపాటు లేదు, సరి అయిన సిద్ధపాటు, ప్రిపరేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఒక విశ్వాసి దేవుని సన్నిధిలో చేరటానికి, ఒక విశ్వాసి దేవునితో కలిసి భోజనం చేయడానికి, ప్రభువు దగ్గరికి మనం చేరి ఆయనతో కలిసి మనము అద్భుతమైన ఆశీర్వాదం పొందుకోవటానికి మన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ సత్ప్రవర్తన విషయంలో, సదావకాశం విషయంలో, సిద్ధపాటు విషయంలో మనం ఎప్పుడూ మనల్ని మనము ఆయత్తపరచుకోవాలి. సిద్ధపాటు, ప్రిపరేషన్, ప్రతి దానికి ప్రిపరేషన్ ఉంటుంది. అలాంటి ప్రిపరేషన్ లేనటువంటి పని ఏది కూడా సక్సెస్ అవుతుంది. నీ ఆధ్యాత్మిక జీవితం కూడా అంతే. సిద్ధపడ్డావా నువ్వు? సిద్ధపడకపోతే సిద్ధపడు. అక్కడ పెండ్లి వస్త్రం లేదు అతనికి. అంటే కీర్తనకారుడు అంటాడు, రక్షణ వస్త్రంగా దాన్ని అభివర్ణిస్తూ ఉన్నాడు, రక్షణ వస్త్రంగా అభివర్ణిస్తూ ఉన్నాడు. అలాంటి రక్షణ వస్త్రాన్ని మనము లేకుండా ఉన్నామేమో ఒకసారి ఆలోచించేద్దాం. రక్షణ వస్త్రం లేకపోతే నీవు దేవుని సన్నిధిలో ఉండలేవు. ఆయన నీకు అక్కడ ఉండేటువంటి అర్హతను నీకు ఇవ్వడు అనే విషయాన్ని నీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. 132వ కీర్తన 16వ వచనములో, దాని యాజకులకు రక్షణ వస్త్రముగా ధరింపజేసేదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేస్తారు. రక్షణ వస్త్రాన్ని మనకు ఇంకా అనేక రకాల వస్త్రాల గురించి మనకి పరిశుద్ధ గ్రంథంలో మాట్లాడుతూ ఉంటాడు. దీన మనస్సు కలిగినటువంటి వస్త్రం గురించి మాట్లాడుతూ ఉంటాడు పేతురు మొదటి పత్రిక 5:5లో. ప్రశస్త వస్త్రాలు లూకాసువార్త 23:11లో, అదేవిధంగా తెల్లని వస్త్రాలు ప్రకటన 3, 4, 5 వచనాల్లో. అంటే ఈ వస్త్రములన్నీ కూడా మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఇందులో ప్రాముఖ్యంగా మనకు కావాల్సింది రక్షణ వస్త్రము. రక్షింపబడాలి. నీవు రక్షింపబడినటువంటి వస్త్రాన్ని నీ హృదయాన్ని తెల్ల చేసుకుని, గొర్రెపిల్ల రక్తములో వారు తమ వస్త్రాలు ఉదుక్కున్నారు, ఇంత తెల్లటి వస్త్రాలు ఎవరి అని అడిగినప్పుడు వారిని గురించి చెప్పిన ప్రశ్న జవాబు. ప్రియులారా, ఈరోజు మనం అలాంటి రక్షణ వస్త్రాన్ని ధరించి ఉండి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి, మన హృదయము సిద్ధపరచుకోవాలి, మన మనస్సులను సిద్ధపరచుకోవాలి. మనల్ని మనం సిద్ధపరచుకుని ప్రభువు కొరకు, ప్రభు రాజ్యం కొరకు ఎదురు చూసే వారంగా ఉండాలి. గొర్రెపిల్ల పెళ్లి మహోత్సవ విందుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు ప్రకటన 19:9 వచనాల్లో మీరు చూస్తే అక్కడ వారి సంఘము వధువు వరుడు కొరకు సిద్ధపడింది. పెళ్లిలో మనం చూస్తాం ఎంత చక్కగా సిద్ధపడతారు వాళ్ళు పెళ్లి కొరకు అంటే అంత అద్భుతంగా సిద్ధపడతారు. అలాగే మరి సిద్ధపడి ఉన్నావా? 19వ అధ్యాయం 7వ వచనం ప్రకటన గ్రంథం మీరు చూస్తే ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకున్నది.
మరి నిన్ను నీవు సిద్ధపరచుకున్నావా? అలా సిద్ధపరచుకున్న వారికే ఆహ్వానము. 9వ వచనంలో గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారు ధన్యులు. ఆ విందుకు పిలువబడిన వారు ధన్యులు. ఆ మహా గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడాలంటే మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. అలా సిద్ధపరచుకోవడానికి దేవుడు నీకిచ్చిన సమయాన్ని దుర్వినియోగం చేసుకో, సద్వినియోగం చేసుకో, సద్వినియోగం చేసుకో. మనల్ని మనం సిద్ధపరచుకుందాం. సత్ప్రవర్తన విషయంలో, సదా అవకాశం విషయంలో, సిద్ధపాటు విషయంలో మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఎందుకంటే వాక్యం చెప్తుంది కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6:3, ఇదే అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. ఈ అనుకూల సమయంలోనే మన సత్ప్రవర్తన విషయంలో, సదావకాశం విషయంలో, సిద్ధపాటు విషయంలో మనల్ని మనము సిద్ధపరచుకుందాం. అంతేకాదు, నీకు సమయం దొరికిన కొలది అందరికీ మేలు చేయటాన్ని నువ్వు నేర్చుకో. గలతీ 6:10 చెప్తున్నాడు, సమయమున నువ్వు ప్రార్థన చేయాలి. ప్రతి సమయాన్ని పోనీక సమయంలో నువ్వు ప్రార్థించేవారు ఉండాలి. ఎఫెసీ 6:18 సమయం ఉండగానే ఒకరికొకరు మనం చేయాల్సిన విషయము ప్రభు చెప్తున్నాడు, బుద్ధి చెప్పే వారంగా మనం ఉండాలి. హెబ్రీ 3:14 సమయమందు అసమయమందు మనము సమయమందు అసమయమందు వాక్యాన్ని అందించే వారంగా, బోధించే వారంగా. తిమోతి రాసిన 2వ పత్రిక 4:2 సమయ సందర్భాలను ప్రస్తావిస్తూ వాక్యం అనేక రకాలుగా మనలను ప్రబోధిస్తూ ఉండగా, ఎంత ప్రశస్తమైన సమయం, ఎంత అద్భుతమైన సమయం మనల్ని మనము సత్ప్రవర్తనలో మరల్చుకోవడంలో, మనము సదావకాశాలను వచ్చినప్పుడు తీర్చిదిద్దుకోవడంలో, సదావకాశము కొరకు, సిద్ధపాటు కొరకు సమయాన్ని వాడదాం. సమయాన్ని వృధా చేయొద్దు. సమయము పోనీయక సద్వినియోగం చేసుకోండి. ప్రభు మనకిచ్చిన సమయము చూడండి. పాల్ వలాస్ బోర్డింగ్ అనబడినటువంటి ఒక మిషనరీ, ఆయన దేవుడు తనకిచ్చిన సమయాన్ని ఎంత సద్వినియోగం చేశాడనంటే, ఆయన దేవుని యొక్క పరిచర్యలో జీవించాలని చెప్పి పరిచర్య కొరకు తనను తాను సమర్పించుకుని ఆయన భారతదేశానికి వచ్చి ఆయన ఇక్కడే 1800 సంవత్సరములో 1865లో జన్మించినటువంటి ఆయన 88లో అక్కడికి వచ్చారు. 1888లోకి వచ్చి 1934 వరకు ఇక్కడే ఉండి బైబిల్ని తర్జుమా చేశాడు. ఆయన తర్జుమా చేశాడు, బైబిల్ని తర్జుమా చేశాడు. 1890వ సంవత్సరంలో సాంతల్ అనేటువంటి ప్రాంతంలో ఒక మిషనరీగా ఆయన వచ్చి అక్కడ బైబిల్ని తర్జుమా చేయడం మాత్రమే కాదు, అనేక రకాలైనటువంటి భాషల్లోనికి, ప్రాంతంలోనికి ఆ యొక్క పరిచర్య విస్తరింపబడ్డది. ఇప్పుడు ఒక లూథరన్ మిషనరీ అయినటువంటి ఈయన ఆ సతాల్ మిషన్ అనబడినటువంటిది ఎప్పటికీ కూడా పరిచర్యలో కొనసాగింపబడ్డాం. జార్ఖండ్, బీహార్, అదేవిధంగా అనేక ప్రాంతాలు, నేపాల్, ఈవెన్ బంగ్లాదేశ్లో కూడా ఈయన పరిచర్య కొనసాగిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఎంత అద్భుతమైనటువంటి సంతాల్ భాషలో 1914లో బైబిల్ను తర్జుమా చేశాడు. దేవుడిచ్చిన అవకాశాన్ని, సమయాన్ని దేవుని కొరకు వాడాడు. చిరస్మరణీయంగా చరిత్రలో నిలిచాడు. భారతదేశానికి ఒక మిషనరీగా డెన్మార్క్ నుండి వచ్చినటువంటి ఈయన సంతాల్ భాషను ఆయన బైబిల్ను తర్జుమా చేసి ఆయన చేసిన సేవను ఇప్పటికీ నార్త్ ఇండియా కొనియాడుతుంది. నార్త్ ఇండియాలో ఆయన కొరకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఆయన ఉంచుకున్నాడు. 1938వ సంవత్సరం డెన్మార్క్లో తన భార్యతో ఉండగా అక్కడ ఆయన నిద్రించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, దేవుని యొక్క పరిచర్య ఎంతో భారమైనటువంటి పరిచర్యను తన దేవుడు తనకిచ్చిన సమయాన్ని వృధా చేయకుండా దేవుని కొరకు సమయాన్ని వాడాడు. నవంబర్ 2, 1865లో ఆయన జన్మించాడు. సెప్టెంబర్ 25, 1938లో ఆయన చనిపోయారు. నవంబర్ 2వ తారీఖున ఆ మహనీయుని జ్ఞాపకం చేసుకున్న ఆల్ సోల్స్ డే, నవంబర్ 1 ఆల్ సైన్స్ డే. ఆ మహనీయుని జ్ఞాపకం చేసుకుంటున్న మనం మరి దేవుని కొరకు దేవుడిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసిన ఆ గొప్ప మహనీయుని యొక్క జాబితాలో, ఆ వరుసలో మనము కూడా మన సమయాన్ని మనల్ని మనము షేప్ చేసుకోవడం, ఆయన గొర్రెపిల్ల పెండ్లి విందులో ఆయనతో కలిసి పాలుపంపులు పొందటానికి సత్ప్రవర్తన విషయంలో, సదావకాశం విషయంలో, మనము సిద్ధపాటు విషయంలో మనల్ని మనం మరల్చుకుని ఆయనతో కలిసి ఆ గొర్రెపిల్ల విందులో పాల్గొనటానికి, మనము మనతో పాటు అనేకులను సిద్ధపరచడానికి ఆయన మనకిచ్చిన సమయాన్ని ఆయన కొరకు వాడదాం. దేవుని కొరకు సమయం ఇవ్వడానికి నీ యొద్ద సమయం ఉన్నదా? దేవునికి సమయం ఇవ్వడానికి నువ్వు ఏమన్నా ఆలోచిస్తున్నావా? 24 గంటల్లో 2 గంటల 40 నిమిషాల దశంభాగం మరి సమయం ఆయనకి ఇవ్వాలి కదా. ఎంత సమయము మీరు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నారు? ఎంత సమయము ప్రార్థన చేస్తున్నారు? ఎంత సమయము సువార్త ప్రకటిస్తున్నారు? దేవునికి ఒక రోజులో ఎంత సమయాన్ని నువ్వు ఇస్తున్నావు? ఒకసారి ఆలోచించుకో. సమయము సద్వినియోగం చేసుకో. దేవుని ఆశీర్వాదాలను పొందుకో. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సమయము అనేది చాలా గొప్పది. అలాంటి సమయాన్ని మేము సద్వినియోగం చేసుకుని మమ్మల్ని మేము తయారు చేసుకుని నీ రాజ్య వారసులుగా ఉండడానికి నీ కృపలో మమ్మలను, మాతో పాటు అనేకులను తీర్చిదిద్దే అద్భుత అవకాశం మాకు అనుగ్రహించండి. దీవించండి, నీ బిడ్డలను ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.